చూసారా? ఇది నేను చెప్పింది కాదు
ఏంటి సార్ మరి ప్రజలకైతే ఏం అందించడం లేదు నిత్యావసర వస్తువులు కానీ అని అంటున్నారు, ఏమి ఇవ్వట్లేదా ప్రభుత్వం తరఫున?
ఏమండి. ఇప్పుడు రేషన్ వ్యాన్ ఎందుకు తెప్పించామండి? పూజ చేయడానికే ఏంటి? కొబ్బరికాయ కొట్టి పూజ చేయడానికి ఏంటి? ఆ వ్యాన్ ఎందుకు వచ్చింది? ఆ బాబాయ్ బియ్యం బస్తా తీసుకెళ్తున్నాడు, సరుకులు తీసుకెళ్తున్నాడు. నాకైనా చుట్టమా పక్కమా? ఆ బాబాయ్ తప్పుకో, ఆ బాబాయ్ తీసుకెళ్తున్నాడు చూడు, బియ్యం మూట ఉంది, సరుకులు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి. ఏం చేసుకోవడానికి అవన్నీ వ్యానులు తీసుకొచ్చి ఆయనకు లాగా జెండా ఊపి బెంజ్ సర్కిల్ దగ్గర ఆ రోజు మొత్తం ఆపారు దొబ్బి బందర్ రోడ్డు అంతా ఆపేసి పరదాలు కట్టేసి జెండా ఊపడానికి తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఇలా అందరికి ఇవ్వడానికి, రేషన్ ఇవ్వడానికి తీసుకొచ్చారు. 25 కేజీలు బియ్యం, పాల ప్యాకెట్లు 2, ఆయిల్ ప్యాకెట్, కూరగాయలు, ఫ్రూట్స్, మ్యాగీ అన్నీ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు ఆయన? ఎందుకు ఇస్తున్నారు? ఇవన్నీ కూడా చూడండి, వెనకాల పెద్ద ఆయన వస్తున్నారు, బండి మీద పెట్టుకుని వస్తున్నారు. అవన్నీ రేషన్ వ్యానుల్లో తీసుకొచ్చి ఇచ్చినాయండి. ఆడేదో కూర్చుని తాడేపల్లి కొంపలో కూర్చుని చెప్పడం కాదు. ఇంకా చెప్పాలంటే కోటి రూపాయలు విరాళం ప్రకటించానన్నాడే. ఉద్దుదప్పుడు కోటి రూపాయలు ప్రకటించాడు, ఇంతవరకు ఆ కోటి రూపాయలు ఇవ్వలేదు. ఇప్పుడు కోటి ఎప్పటికి ఇస్తాడో తెలియదు. ముందు ఆ కోటి రూపాయలు ఇమ్మని చెప్పండి ఆయన్ని.